NavaChaitanya competition YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇస్తున్న నవచైతన్య కాంపిటీషన్ అయితే ఇప్పుడు క్వాలిటీ వీడియోస్తో మీ ముందుకైతే రావడం జరిగింది. క్విక్గా రివిజన్ చేసుకునేందుకు వీలుగా, తేలిగ్గా చదువుకునేందుకు ఈ వీడియోస్ మీకు సహకరిస్తాయి. ఈ వీడియోలో మనం ఆరవ తరగతి జనరల్ సైన్స్లోని ఎనిమిదవ పాఠ్యాంశం కాంతి, నీడలు మరియు పరావర్తనం అనే పాఠ్యాంశాన్ని అయితే రివ్యూ చేద్దాం. కాంతి లేకుండా వస్తువులు మనం చూడలేము. వస్తువులను చూడటానికి కాంతి మనకు సహాయపడుతుంది. టార్చ్ బల్బ్ అనేది స్వయంగా కాంతినిచ్చే ఒక వస్తువు. స్వయంగా కాంతిని ఇచ్చే మరొక సుపరిచిత వస్తువు సూర్యుడు. అంటే మనం సహజసిద్ధంగా చూసుకున్నట్లయితే సూర్యుడు మనకి స్వయంగా కాంతినిస్తాడు. పగటిపూట దాని కాంతి వలన వస్తువులు చూడగలుగుతున్నాం. తమ స్వంత కాంతిని విడుదల చేసే సూర్యుని వంటి వస్తువులను ప్రకాశవంతమైన వస్తువులు అంటారు. ప్రకాశవంతమైన వస్తువుల నుండి వచ్చే కాంతి సూర్యుడు, టార్చ్ లైట్, విద్యుత్ బల్బు వంటివి వీటిపై పడి మన కంటి వైపు ప్రయాణించినప్పుడు మనం వీటిని చూస్తాం. వేటినైనా మనం చూడాలనుకుంటే ఈ కాంతి ఏదైతే వస్తుందో ఈ కాంతి వస్తువులపైన పడి తిరిగి ఆ కాంతి మన కంటికి చేరుకున్నప్పుడే ఆ వస్తువుని మనం చూడగలుగుతాం. పారదర్శక, అపారదర్శక, పాక్షిక పారదర్శక వస్తువులు అంటే ఏంటో ఒకసారి చూద్దాం. మనం ఏ వస్తువు ద్వారా చూడలేమో అది అపారదర్శక వస్తువు. మనం ఏదైనా ఒక వస్తువు ద్వారా స్పష్టంగా చూడగలిగితే అది కాంతిని దాని గుండా వెల్లడిస్తుంది, కాబట్టి అది పారదర్శకమైనది అని చెప్తాను అన్నమాట. మనం కొన్ని వస్తువుల గుండా చూడగలం కానీ స్పష్టంగా కాదు. అటువంటి వస్తువులను పాక్షిక పారదర్శక వస్తువులు అంటారు. అంటే కాంతిని తమ గుండా ప్రసరింపజేసేటటువంటి లక్షణం ఆధారంగా వస్తువులను అయితే ఇక్కడ మనం మూడు రకాలుగా చెప్పాం. ఒకటి పారదర్శకమైనవి, రెండు అపారదర్శకమైనవి, మూడు పాక్షిక పారదర్శకమైనవి. ఇవ్వబడిన వస్తువు లేదా పదార్థం పారదర్శకం, పాక్షిక పారదర్శకం లేదా అపారదర్శకం అనేది దాని గుండా కాంతిని పూర్తిగా, పాక్షికంగా లేదా అస్సలు అనుమతిస్తుందా లేదా అనే దానిపై ఆధారపడి చూస్తాం. నీడలు అంటే సరైన అర్థం ఏమిటి? అపారదర్శక వస్తువులను ఒక్కొక్కటిగా సూర్యకాంతిలో భూమికి కొంచెం ఎత్తులో పట్టుకుంటే భూమిపై ఏర్పడిన ఆయా వస్తువుల యొక్క నల్లటి మచ్చ వాటి నీడ కారణంగా ఏర్పడుతుంది. అంటే వస్తువులు అనేవి తమ గుండా కాంతిని ప్రసరింపజేయనప్పుడు ఆ కాంతి ప్రసరించే మార్గంలో చీకటి ఏర్పడుతుంది. దీన్నే మనం నీడ అని పిలుస్తాం. కొన్నిసార్లు నీడను చూడడం ద్వారా వస్తువును గుర్తించవచ్చు. కొన్నిసార్లు ఒక వస్తువు యొక్క నీడ దాని ఆకారాన్ని గురించి ఒక భావనిస్తుంది. నీడను చూడడానికి మనం కాంతి జనకం మరియు అపారదర్శక వస్తువు అవసరం. తెరపై మనమే నీడ ఏర్పడుతుంది.
నీడను తెరపై మాత్రమే చూడగలం. నేల, గది గోడలు, భవనం లేదా ఇతర ఉపరితలాల మీద రోజువారీ జీవితంలో చూసే నీడలు తెరలుగా పనిచేస్తాయి. అంటే రోజువారీ జీవితంలో మన ఉపరితలాలన్నీ కూడాను మన తెరగా పనిచేసి మన నీడలు మనం చూడగలం. నీడలు వస్తువుల ఆకారాల గురించి కొంత సమాచారాన్ని ఇస్తాయి. కొన్నిసార్లు నీడలు వస్తువు యొక్క ఆకారం గురించి మనల్ని తప్పుదోవ కూడా పట్టిస్తాయి. అంటే నీడలు అనేవి కొన్నిసారి ఆ వస్తువు యొక్క ఆకారాన్ని చెప్తుంటే కొన్నిసార్లు అయితే మనల్ని తప్పుదోవ పట్టించే అవకాశాలు కూడా ఉన్నాయి. జంతువుల నీడలు అవి అని నమ్మేటట్లు కూడా ఉంటాయి. కొన్నిసార్లు నీడలు జంతువుల నీడ అనేటట్లు కూడా మనకు అనిపిస్తుంది. ఇక తర్వాత pin hole camera. Pin hole కెమెరాను సులువుగా తయారు చేయాలి అనుకుంటే రెండు అట్టపెట్టులను వాటి మధ్య ఎలాంటి ఖాళీ లేకుండా ఒకటి మరొకటి దానిలో జారేటట్లుగా ఉండేవి తీసుకోవాలి. ప్రతి పెట్టె యొక్క ఒకవైపునకు కత్తిరించండి. పెద్ద పెట్టెకు ఎదురుగా మధ్యలో ఒక చిన్న రంధ్రం చేయండి. చిన్న పెట్టె మధ్య నుండి ఐదు నుండి ఆరు సెంటీమీటర్ల భుజంలో ఒక చతురస్రాకారంను కత్తిరించండి. అంటే ఒక పెట్టెలో చతురస్రాన్ని కత్తిరించండి, ఇంకో దానికి చిన్న కన్నం పెట్టండి. పెట్టెలోని చతురస్రాకార రంధ్రాన్ని ట్రేసింగ్ పేపర్ అంటే అపారదర్శకమైన తెరతో మూసివేయాలి. చిన్న రంధ్రం గల పెద్ద పెట్టెలోనికి చిన్న పెట్టెను ట్రేసింగ్ కాగితం లోపల వైపు ఉండే విధంగా లోపల జారేలా నెట్టండి. పిన్హోల్ కెమెరా ఉపయోగించడానికి సిద్ధంగా ఉంది. అంటే రెండు పెట్టెలు తీసుకోవాలి. ఒక పెట్టెకి ట్రేసింగ్ పేపర్ అతికించాలి, ఇంకో దానికి చిన్న రంధ్రం అయితే పెట్టి ఆ రంధ్రం ఉన్నది బయట వైపు పెట్టి మిగతా అది లోపల కొట్టేటట్లు మనం చూసుకోవాలి. మీ ప్రాంతంలో గ్రహణాలు కనిపించినప్పుడు సూర్యుడి యొక్క ఈ పిన్హోల్ ప్రతిబింబాలు చూడండి. గ్రహణం సంభవించడానికి ముందు స్పష్టమైన ప్రతిబింబం పొందడానికి మీ పిన్హోల్ మరియు తెరను సవరించుకోండి. గ్రహణం ప్రారంభమైనప్పుడు ప్రతిబింబాన్ని చూడండి. గ్రహణం మొదలయ్యాక సూర్యుడి ప్రతిబింబంలో కొంత భాగం క్రమంగా చీకటిగా మారడాన్ని మీరు గమనించవచ్చు. అంటే మనకి ఏదైతే సూర్యుడు ఉన్నారో సో నెమ్మదిగా మనకి చిన్న చిన్నగా తెగిపోతూ మనకి లాస్ట్కి చీకటిగా అనేది మీకు కనిపిస్తుంది అనమాట. సూర్యుడి వైపు నేరుగా ఎప్పుడు కూడా చూడకండి చూడకండి ఇది కళ్ళకు చాలా హానికరం. ప్రకృతిలో ఆసక్తికరమైన పిన్హోల్ కెమెరా ఉంది. కొన్నిసార్లు మనం ఎక్కువ ఆకులతో ఉన్న చెట్లు క్రిందను వెళ్ళినప్పుడు దాని క్రింద సూర్యుడి కాంతి చారలను గమనించవచ్చు. ఈ వృత్తాకార ప్రతిబింబాలు వాస్తవానికి సూర్యుని పిన్హోల్ ప్రతిబింబాలు. అంటే నీడ పడేటప్పుడు మనకి ఒక నిర్దిష్టమైన ఆకారం లేకుండా మనకి ఏం పడాలి, కాంతి పడాలి, అంటే చెట్టు నీడలోన. కానీ మీకు రౌండ్ రౌండ్గా ఏర్పడతాయి అన్నమాట. నిజానికి ఇవి పిన్హోల్ ప్రభావం వల్ల మనకి గుండ్రంగా అక్కడ ప్రతిబింబాలు కనిపిస్తాయి. ఆకుల మధ్య ఖాళీలు పిన్హోల్ రీల్ వల్లే పనిచేస్తాయి. ఈ ఖాళీలు వేరువేరు క్రమరహిత ఆకారాలు అయినప్పటికీ మనం సూర్యుని యొక్క వృత్తాకార ప్రతిబింబాలు మాత్రమే చూస్తాము.
నీడలు ఏర్పడడం మరియు పిన్హోల్ ప్రతిబింబాల నిర్మాణం ఖచ్చితంగా కాంతి రుజుమార్గం వల్ల కదిలితేనే సాధ్యమవుతుందా అంటే అవుతుంది. నీడ కానీ పిన్హోల్ కెమెరా కానీ కాంతి రుజుమార్గ ప్రయాణం అనే సూత్రం ఆధారంగా పనిచేస్తుంటుంది. పిన్హోల్ కెమెరాతో రోడ్డుపై ఉన్న వ్యక్తుల ప్రతిబింబాలు తలక్రిందులుగా కనబడతాయి. అంటే పిన్హోల్ కెమెరాలో కానీ ఒక వస్తువుని కానీ మనం మనం పరిశీలించినట్లయితే అది తలక్రిందులుగా మనకు కనిపిస్తుంది. కాంతి సరళరేఖ వెంబడి ప్రయాణిస్తుంది. అపారదర్శక వస్తువులు దాన్ని అడ్డుకున్నప్పుడు ఒక నీడ ఏర్పడుతుంది. దర్పణాలు, అద్దం మరియు పరావర్తనాల మధ్య తేడా. మనమందరం దర్పణంలో చూసినప్పుడు అందులో ముఖం కనబడుతుంది. మీరు చూసేది దర్పణంలో మీ ముఖం యొక్క పరావర్తనమే. మనం అద్దాల్లో మన యొక్క ముఖాలు చూసుకునేటప్పుడు అందులో మన ప్రతిబింబాలు కనిపిస్తాయి. నిజానికి ఇవన్నీ కూడా మన పరావర్తన రూపాలు. దర్పణం ముందు ఉన్న ఇతర వస్తువుల పరావర్తనాలను కూడా మనం చూస్తాం. కొన్నిసార్లు మనం చెట్లు, భవనాలు, చెరువు లేదా సరస్సు నీటిలో ఇతర వస్తువుల పరావర్తనాలు చూస్తాం. కెలియోస్కోప్ అనేది పరావర్తన ఆధారంగా తయారు చేసినటువంటి ఒక పరికరం. కెలియోస్కోప్లో మనకి ఒక త్రిభుజాకారంలో మూడు దీర్ఘచతురస్రాకారపు దర్పణాలు పెట్టడం ఉంటుంది. ఆ మధ్యలో మనం ఏదైనా వేసినట్లయితే అది ఒక మనకు ఒక మంచి చక్కని డిజైన్ మేజ్ అయితే మనకి ఇస్తుందన్నమాట. ఇక పెరిస్కోప్ అనేది కూడాను పరావర్తన ఆధారంగా తయారు చేసే పరికరం. అయితే ఇక్కడ జెడ్ ఆకారంలో ఉండేటటువంటి ఒక పెట్టెలో రెండు దర్పణాలను ఉపయోగించడం ద్వారా ఈ సరళమైన పెరిస్కోప్ను తయారు చేయవచ్చు. అంటే రెండు ఎక్కడైతే మనకి కొనలు ఉన్నాయో అక్కడ మనం ఏం చేస్తామంటే రెండు సమతల దర్పణాలు నలభై ఐదు డిగ్రీల కోణంతో అమర్చినట్లయితే మనకు చక్కని పెరిస్కోప్ తయారవుతుంది. రుడ్యార్డ్ కిప్లింగ్ యొక్క జస్ట్ షో స్టోరీ మరియు ముఖ్యంగా చిరుతపులి దాన్ని మచ్చలుగా ఎలా పొందింది అనే కథ ఇక్కడ అతను చారలు, మచ్చలు, పాచి, బ్లాచి, నీడలు ప్రస్తావించాడనమాట. ఇక్కడ ఒక కథ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఇది ఈ పాఠ్యంలో ఉండేటటువంటి ముఖ్యమైన అంశాలండి. ఇక తర్వాత అంశం మనం చూసుకున్నట్లయితే విద్యుత్ మరియు విద్యుత్ వలయాలు. మరి ఈ పాఠ్యంలో ఏమున్నాయో ఒకసారి చూద్దాం. మన పనులు సులభంగా చేయడానికి విద్యుత్ను ఉపయోగిస్తాం. బావులు లేదా భూమట్టం నుండి ఇంటి పైన నీటి ట్యాంకుకు నీటిని పంపులతో తీసుకెళ్లి వెళ్ళుటకు మనం విద్యుత్తును ఉపయోగిస్తాం. మన ఇల్లు, రోడ్లు, కార్య కార్యాలయాలు, మార్కెట్లు మరియు కర్మాగారాల్లో సూర్యాస్తమయం తర్వాత కూడా వెలుతురు ఇవ్వడానికి విద్యుత్ ద్వారా సాధ్యపడుతుంది. ఈ వెలుగు మనకి రాత్రి నిరంతరంగా పనిచేయడానికి ఉపయోగపడుతుంది. పవర్ స్టేషన్ మనకు విద్యుత్తును అందిస్తుంది. అయినప్పటికీ కొన్ని చోట్ల విద్యుత్ సరఫరా విఫలం కావచ్చు లేదా విద్యుత్ సరఫరా లేకపోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో కొన్నిసార్లు వెలుతురు ఇవ్వడం కొరకు మనం టార్చ్ లైట్లను కూడా ఉపయోగిస్తుంటాం. అంటే పగటిపూట అయితే సూర్యుడి కాంతి ఉంటుంది, రాత్రిపూట అయితే మనకు వీధి దీపాలు అయితే ఉంటాయి. అయితే కొన్నిసార్లు కాంతి అంటే కరెంటు సప్లై లేనిదనుకోండి, అలాంటప్పుడు ఏమవుతుంది, మనకు మనకు వచ్చేసరికి టార్చ్ లైట్లు అనేవి ఉపయోగపడతాయి. మరి టార్చ్ స్విచ్ వేసినప్పుడు వెలిగే బల్బు ఉంటుంది. టార్చ్ లైట్కి విద్యుత్ ఘటం నుండి వస్తుంది. అంటే టార్చ్ లైట్ ఆన్ చేయగానే మనకు బల్బు వెలుగుతుంది. ఈ విద్యుత్ అనేది మనకి ఘటం నుండి వస్తుంది. అసలు విద్యుత్ ఘటం అంటే ఏంటి? టార్చ్లోని బల్బుకు విద్యుత్ విద్యుత్ ఘటంచే అందించబడుతుంది. విద్యుత్ ఘటాలను అలారం గడియారాలు, చేతి గడియారాలు, ట్రాన్సిస్టర్ రేడియోలు, కెమెరాలు మరియు అనేక ఇతర పరికరాలు కూడా ఉపయోగిస్తారు. అయితే విద్యుత్ ఘటంను జాగ్రత్తగా చూసినట్లయితే ఒకవైపు చిన్న లోహపు మూత, మరొక వైపు లోహపు చట్రంను గమనించవచ్చు. ఒకవైపు లోహపు మూత, ఇంకోవైపు లోహపు చట్రం అయితే గమనించవచ్చు. విద్యుత్ ఘటంపై ధనాత్మక గుర్తు ప్లస్ మరియు రుణాత్మక గుర్తు కింది వైపు ఉంటాయి. లోహపు మూత విద్యుత్ ఘటం యొక్క ధనధ్రువంను, లోహపు చట్రం అనేది అంటే బాక్స్ అనమాట, మెటల్ బాక్స్ ఉంటుంది. ఈ బాక్స్ అనేది మనకు రుణధ్రువంగాను పనిచేస్తుంది. అన్ని విద్యుత్ ఘటాలు రెండు ధృవాలను కలిగి ఉంటాయి. అవి ఒక ధన ధృవాన్ని, రెండోది రుణధ్రువంను కలిగి ఉంటాయి. విద్యుత్ ఘటం దాని లోపల నిల్వ చేయబడి రసాయనాల నుండి విద్యుత్తును ఉత్పత్తి చేస్తుంది. విద్యుత్ ఘటంలోని రసాయనాలు పూర్తిగా ఉపయోగించినట్లయితే విద్యుత్ ఘటం విద్యుత్తును ఉత్పత్తి నిలిపిచేస్తుంది నిలిపివేస్తుంది. అప్పుడు విద్యుత్ ఘటాన్ని మనం ఏం చేయాలి, కొత్త దానితో మార్చాల్సి ఉంటుంది. టార్చ్ బల్బు లోపల టార్చ్ బల్బ్ అనేది లోహపు ఆధారంపై అమర్చబడిన గాజు తలాన్ని కలిగి ఉంటుంది. అంటే మనం టార్చ్ లైట్ కానీ మనం చెక్ చేసుకున్నట్లయితే అక్కడ మనకి ఏముందంటే ఒక మెటల్ ప్లేట్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడవచ్చు మీరు, ఒక మెటల్ బల్బ్ అయితే ఉంది. దాని లోపల మనకు ఒక బాక్స్కి ఒక తీగ, ఇంకా అంతరంగం ఇంకో తీగ అయితే మీకు ఇక్కడ చూడవచ్చు. ఇలా తీగ కలపబడి మధ్యలో మనకి రెండు వైర్లకు ఒక ఫిలమెంట్ అయితే అలపబడి ఉంటుంది. ఇక తర్వాత చూడండి, ఇక్కడ చూసిన ప్రమాదపు సూచికను గుర్తును విద్యుత్ స్తంభాలపైన, విద్యుత్ సబ్స్టేషన్లు మరియు ఇతర అనేక ప్రదేశాల్లో మీరు చూసి ఉండవచ్చు. ఇది విద్యుత్తును సరైన పద్ధతిలో ఉపయోగించకపోతే ప్రమాదకరం అని హెచ్చరించడమే. విద్యుత్ మరియు విద్యుత్ పరికరాలు వా వాడుతున్నప్పుడు అజాగ్రత్తగా ఉన్నట్లయితే తీవ్రమైన గాయాలే లేదా కొన్నిసార్లు మరణం కూడా సంభవించవచ్చు. అందువల్ల విద్యుత్ వైర్లు మరియు సాకెట్లలో సాకెట్లతో ప్రయోగాలు చేసేటప్పుడు ఎప్పుడూ ప్రయత్నం చేయకూడదు, ప్రయత్నించకూడదు. ఓకేనా? పోర్టబుల్ జనరేటర్ల ద్వారా ఉత్పత్తి చేయబడిన విద్యుత్ కూడా అంతే ప్రమాదకరం అని కూడా గుర్తుపెట్టుకోవాలి. విద్యుత్ సంబంధించిన అన్ని కృత్యాల కోసం విద్యుత్ ఘటాలు మాత్రం ఉపయోగించాలి. అంటే మీరు ల్యాబ్లో చేయాల్సిన ఏ యాక్టివిటీ చేసినా ఖచ్చితంగా మీరు బ్యాటరీ అంటే విద్యుత్ ఘటాలు అంటే బ్యాటరీసే వాడాలి తప్ప పవర్లు ఏది వాడకూడదు. మరి టార్చ్ బల్బు యొక్క నిర్మాణం ఎలా ఉంటుంది? కాంతినిచ్చే సన్నని తీగను బల్బు యొక్క ఫిలమెంట్ అంటారు. ఫిలమెంట్ దానికి ఆధారాన్నిచ్చే రెండు మందమైన తీగలకు కలపబడి ఉంటుంది. ఈ మందపాటి తీగలలో ఒకటి బల్బు యొక్క అడుగు భాగాన, ఉన్న లోహపు తొడుగుకు అనుసంధానించబడి ఉంటుంది. ఇంకొకటి మందపాటి తీగ ఆధారానికి మధ్యలో ఉన్న లోహపు కొనకు అనుసంధానించబడి ఉంది. బల్బు యొక్క ఆధారము లోహపు యొక్క కొన కొన యొక్క ఉపరితలము బల్బు యొక్క రెండు ధృవాలను అవుతాయి. అంటే ఏదైతే ఆధారానికి ఇచ్చామో ఒకటి, అలాగే లోహ పలకకి ఇచ్చామో రెండు, ఈ రెండు కూడా మనకి రెండు ధృవాలు అవుతాయి. జాగ్రత్త, విద్యుత్ ఘటం యొక్క రెండు కొనలను విద్యుత్ ఉపకరణాలైన స్విచ్, బల్బు వంటివి లేకుండా కలపరాదు. అలా చేస్తే విద్యుత్ ఘటంలో రసాయనాలు త్వరగా వినియోగించబడి ఘటం పనిచేయడం ఆగిపోతుంది. కాబట్టి ఈ బ్యాటరీ వర్క్స్ చేసేటప్పుడు ఎప్పుడు అవసరం ఉన్నప్పుడే ఆన్ చేసి అవసరం లేనప్పుడు ఆపేందుకు స్విచ్లు మనం ఉపయోగించాలి, లేదా బ్యాటరీలు అనేవి తొందరగా మనకు డిశ్చార్జ్ అవుతాయి. రెండు ధృవాలు ఒకదానికొకటి తాకని విధంగా ఏర్పాటు చేయబడతాయి. ఇంట్లో వాడే విద్యుత్ బల్బులు కూడా ఇదే విధంగా ఉంటాయి. ఏవైతే మనం టార్చ్ లైట్ బల్బులు చూసామో ఇంట్లో వాడే విద్యుత్ బల్బులు కూడా ఇలానే ఉంటాయి. అందువల్ల విద్యుత్ ఘటం మరియు బల్బు రెండు కూడా రెండు ధృవాలను కలిగి ఉంటాయి. అంటే బ్యాటరీకైనా బల్బుకైనా మీకు రెండు పోల్స్ అయితే ఉంటాయన్నమాట. విద్యుత్ ఘటం యొక్క రెండు ధృవాలు బల్బు యొక్క రెండు ధృవాలకు విద్యుత్ తీగలతో కలిపితే అటువంటి అమరిక ఒక విద్యుత్ వలయానికి ఉదాహరణ. అంటే రెండు తీగలను ఒక బ్యాటరీకి కలిపేసి తీగల ద్వారా మనం కలిపితే, అంటే ఒక బల్బును బ్యాటరీలు కలిపేటటువంటి నిర్మాణం చూపిస్తే దాన్ని విద్యుత్ వలయం అంటాం. విద్యుత్ వలయం అనేది విద్యుత్ ఘటం యొక్క రెండు ధృవాల మధ్య విద్యుత్ ప్రవహింప ప్రవహి ప్రవహించడానికి పూర్తి మార్గాన్ని అందిస్తుంది. అంటే మనకి బ్యాటరీ సెల్ నుండి, అంటే బ్యాటరీ నుండి బల్బుకు మొత్తం విద్యుత్తును సరఫరా చేసేది ఈ వలయం అన్నమాట. విద్యుత్ వలయంలో విద్యుత్ ప్రవహించినప్పుడు మాత్రమే బల్బు వెలుగుతుంది. విద్యుత్ వలయంలో విద్యుత్ యొక్క దిశ విద్యుత్ ఘటం యొక్క ధనధ్రువం నుండి రుణధ్రువంనకు తీసుకోబడుతుంది. అంటే సాంప్రదాయం పద్ధంగా బ్యాటరీ నుండి బ్యాటరీ నుండి పాజిటివ్ టెర్మినల్ నుండి నెగిటివ్ టెర్మినల్, ధనధ్రువం నుండి రుణధ్రువంకి విద్యుత్ ప్రవాహ దిశను మనం చూపిస్తామన్నమాట. బల్బు యొక్క ధృవాలను తీగల ద్వారా విద్యుత్ ఘటంకు అనుసంధానించి అనుసంధానించబడినప్పుడు బల్బు యొక్క ఫిల్మెంట్ గుండా వెళ్తుంది. దీనివల్ల బల్బు వెలుగుతుంది. ఒక్కోసారి విద్యుత్ బల్బులు విద్యుత్ ఘటంకు కలిపినప్పటికీ వెలగదు. అంటే బల్బు మాడిపోయినప్పుడు ఈ విధంగా జరగవచ్చును. మాడిపోయిన బల్బును జాగ్రత్తగా చూస్తే దాని లోపల ఫిలమెంటు అనుసంధానించబడి ఉండదు అనుస అనుసంధానించబడి ఉండదు. విద్యుత్ బల్బు చాలా కారణాల వల్ల మాడిపోవచ్చు. బల్బు మాడిపోయినప్పటికీ దాని ఫిలమెంట్ తెగిపోవడం ఒక కారణమై ఉండొచ్చు. లేదా బల్బులో ఫిలమెంట్ తెగిపోవడం అంటే విద్యుత్ ఘటము విద్ బల్బునకు మధ్యన విద్యుత్ ప్రవాహ మార్గం తెగిపోవడం అని అర్థం. అంటే ఫిలమెంట్ తెగిపోవడం అంటే ఏంటి? అక్కడ సర్క్యూట్ అనేది ఓపెన్ అయిపోయింది అని అర్థం. అందువల్ల ఫిలమెంట్ గుండా విద్యుత్తును ప్రవహించక మాడిపోయిన బల్బు వెలగదు. అందువల్ల మాడిపోయిన బల్బు అనేది మనకి ఇప్పుడు వెలగదు. మరి స్విచ్ ఎలా చేస్తాం? మన ఇంట్లో తయారు చేసిన టార్చ్లో బల్బు యొక్క ఆధారాన్ని సెల్ యొక్క కొన నుండి దూరంగా కదల్చండి. దాని ద్వారా కదల్చడం ద్వారా మనము స్విచ్ వేయన వేయుట మరియు ఆపుట అనే ఏర్పాటును కలిగి ఉన్నాం. ఇది ఒక సరళమైన స్విచ్, కానీ దీన్ని ఉపయోగించడం అంత సులభం కాదు. అంటే మనకి ఏదైతే ఉన్నాయో టార్చ్ లైట్ బల్బ్ యొక్క ఆధార ఆధారాన్ని, సెల్ యొక్క కొనని రెండు వేరు చేయడమే మనం స్విచ్ అని చెప్తాం. స్విచ్ అనేది వలయంను తెరవడానికి లేదా మూసివేయడానికి ఉపయోగపడుతుంది. ఇదండి ఇంపార్టెంట్. స్విచ్ అంటే ఏంటనేది క్వశ్చన్ అడుగుతాడు. అంటే వలయం అనేది అవసరమైనప్పుడు మూసివేయ మూసివేయడానికి, అవసరం లేనప్పుడు తెరచడానికి ఉండేటటువంటి ఒక నిర్మాణం. ఇళ్లలో విద్యుత్ బల్బులు మరియు ఇతర పరికరాలలో ఉపయోగించే స్విచ్లు, వాటి డిజైన్లు చాలా క్లిష్టంగా ఉండేటప్పటికీ అదే సూత్రం మీద పనిచేస్తాయి. ఏదైతే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నామో అదే సూత్రం మీద ఆధారపడి పనిచేస్తాయి. ఇక్కడ ఒక టార్చ్ లైట్ బల్బ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీకు కదిలే స్విచ్, విద్యుత్ ఘటాలు, బల్బు, పరావర్తకం, ప్లాస్టిక్ రక్షకం. అయితే విద్యుత్ వాహకాలు మరియు బంధకాల గురించి చూద్దాం. విద్యుత్ వలయాల్లోని వలయాన్ని తయారు చేయడానికి లోహపు తీగలనే వినియోగిస్తారు. ఒకవేళ లోహపు తీగ బదులుగా నూలు దారాన్ని వినియోగించి వలయాన్ని కలిపామనుకోండి, అటువంటి వలయంలో బల్బు వెలగదు. వెలుగుతుందంటే వెలగదు. ఎందుకంటే కొన్ని పదార్థాలు తీగలు రెండు చివర్లను అనుసంధించినప్పుడు బల్బు వెలగలేదు. అంటే ఆ పదార్థాలు తమ గుండా విద్యుత్తును ప్రవహింపచేయలేదు. అంటే కొన్ని మనం ఏదైతే దారాలు పెట్టామో లేకపోతే ఇంకేమైనా ప్లాస్టిక్ పెట్టినప్పుడు బల్బు వెలగలేదు. కారణం ఈ పదార్థాల గుండా కాంతి ప్రసరించదు. కొన్ని పదార్థాలు తమ గుండా విద్యుత్తును ప్రవహింపచేస్తాయి, ఎందుకంటే వాటిని కలిపినప్పుడు బల్బు వెలుగుతుంది. ఏ పదార్థాలు అయితే తమ గుండా విద్యుత్తును ప్రవహింపచేస్తాయో వాటిని విద్యుత్ వాహకాలు అంటారు. విద్యుత్ బంధకాలు తమ గుండా విద్యుత్తును ప్రవహింపజేయవు. అంటే బంధకాలు తీసుకున్నట్లయితే అవి ఎప్పుడు కూడా తమ గుండా విద్యుత్తుని ప్రవహింపజేయవు. ఇక తర్వాత మనం చూసుకున్నట్లయితే స్విచ్కి బదులుగా ఉంచిన పదార్థాలు తాళం చెవి, రబ్బరు, స్కేలు, అగ్గిపుల్ల, చేతిగాజు, ఇనుప మేకు. వీటన్నింటిని మనం పెట్టామనుకోండి, లో తాళం అనేది లోహంతో తయారు చేస్తుంది, బల్బు వెలుగుతుంది. రబ్బరు, ప్లాస్టిక్, అగ్గిపుల్ల, చేతిగాజు ఇవన్నీ కూడా మనకి వివిధ పదార్థాలతో ఉంటే ఇక్కడ మీకు బల్బు వెలగదు. కానీ ఇనుప మేకు అనేది లోహంతో ఉంటుంది కాబట్టి బల్బు అనేది వెలగడం జరుగుతుంది. థర్మాకోల్ అనేది కూడా ఒక విద్యుత్ బంధక పదార్థం. గాలి కూడా విద్యుత్ బంధకం. విద్యుత్ వాహకాలు మరియు బంధకాలు రెండూ మనకు ముఖ్యమైనవే. స్విచ్లు, విద్యుత్ ప్లగ్లు మరియు సాకెట్లు విద్యుత్ వాహకాలతో తయారు చేస్తారు. మరోవైపు రబ్బరు మరియు ప్లాస్టిక్ను విద్యుత్ తీగలను మనం ఎక్కువగా తాకే ప్లగ్లపై భాగాలు, స్విచ్ మరియు విద్యుత్ విద్యుత్ ఉపకరణాలు ఇతర భాగాలను కప్పి ఉంచడానికి ఉపయోగిస్తారు. అంటే మనం ఎక్కడైతే చేతులు పెడతామో అలాంటి దగ్గర బంధకాలతో నిర్మించి ఉంటారు. దీనివల్ల విద్యుత్ ప్రసారం మన శరీరంలో జరగకుండా అవి నిరోధిస్తాయి. జాగ్రత్తలు. మనం శరీరం మన శరీరం ఒక మంచి విద్యుత్ వాహకం కాబట్టి విద్యుత్ ఉపకరణాలతో పనిచేస్తున్నప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.
ఇక తర్వాత అభ్యాసాలు చూద్దామండి. విద్యుత్ వలయాన్ని తెరచడానికి ఉపయోగించే పరికరం స్విచ్. విద్యుత్ ఘటంలో డాష్ ఉంటాయి, ధనద్రవము ఒక రుణద్రవం ఉంటుంది. తప్పొప్పులండి. లోహాల ద్వారా విద్యుత్తు ప్రవహించగలదు, రైట్ అండి. లోహ తీగలకు బదులుగా ఆ వలయాన్ని వలయాన్ని చేయడానికి జనప తీగను వాడచ్చు, చేయలేమండి. థర్మోకోల్ షీట్ గుండా విద్యుత్ ప్రవహించగలదు, తప్పండి. విద్యుత్ ఘటనను కనుగొంది అలెసాండ్రో వాల్టా. ఎలక్ట్రిక్ బల్బును కనుగొంది థామస్ అల్వా ఎడిసన్. రాగి, అల్యూమినియం ఇతర లోహాల తీగలను తయారు చేయడానికి ఉపయోగిస్తాం, అంటే విద్యుత్ వాహకాలుగా తయారు చేయడానికి ఉపయోగిస్తాం అనమాట. ఇదండి ఈ వీడియోలో అయితే మనం రెండు పాఠ్యాంశాలు రివ్యూ చేయడం జరిగింది. ఇక తర్వాత వచ్చే వీడియోలో పదవ పాఠాన్ని కూడా రివ్యూ చేద్దాం. మా పాఠాలపైన మీ అభిప్రాయాలు, సలహాలు కింద కామెంట్ చేయండి. ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు షేర్ చేయండి. Thank you, thank you very much.